సృష్టి చేయడం మొదలుపెట్టిన Brahma సకల జీవరాశులను సృష్టి చేయడం ఆరంభించాడు. Brahma అహంకారానికి లోనే ఈ సృష్టికి తానే ఆదిదేవునని భావించి అలా అన్ని లోకాలు సంచరిస్తూ Brahma చివరికి వైకుంఠం చేరుకుంటాడు. వైకుంఠంలో యోగనిద్రలో ఉన్న విష్ణువుని చూసి కోపంతో తనకు మర్యాదలు చేయలేదని భావించి వాగ్వాదానికి దిగుతాడు. క్రమంగా విష్ణువు Brahma మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. అప్పుడు శివుడు ఒక పెద్ద అగ్నిస్తంభంలాగా Brahma విష్ణువు మధ్యన చేరి ఈ విధంగా పలుకుతాడు. మీ ఇద్దరిలో ఎవరు గొప్ప నేను నిర్ణయిస్తాను. ఈ అగ్నిలింగం యొక్క మొదలు ఒకరు మరియు చివర ఒకరు చూసి రావాల్సిందిగా చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు హంస వాహనంతో మొదలు చూడడానికి ఆకాశం వైపు వెళ్తాడు. విష్ణువు వరాహావతారం దాల్చి భూమిని తవ్వుకుంటూ పాతాళంలోకి వెళ్తాడు. విష్ణువుకి అగ్నిలింగం యొక్క చివర కనిపించకపోయేసరికి తిరిగి మొదలుపెట్టిన చోటుకే చేరుకుంటాడు. Brahma కు కూడా మొదలు దొరకదు. కానీ కొంచెం సేపటికి పైనుంచి ఒక మొగలి పువ్వు కిందకి వస్తుంది. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని Brahma అడగ్గా మొగలి పువ్వు శివుని శిరస్సుపై నుంచి జారి ఇలా కిందకి వస్తున్నానని అంటుంది. Brahma నాకు సహాయం కావాలని మొగలి పువ్వుని అడుగుతాడు. శివుని యొక్క శిరస్సుని చూశానని సాక్ష్యం చెప్పవలసిందిగా కోరుతాడు. అందుకు మొగలి పువ్వు సరేనని అంటుంది. ఇంకొంచెం దూరం పోగా కా కామధేనువు ఎదురు వస్తుంది. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడగ్గా నేను శివుని శిరస్సు మీద క్షీరాభిషేకం చేసి వస్తున్నానని బదులిస్తుంది. నేను శివుని శిరస్సు చూశానని సాక్ష్యం చెప్పాలి అని కామధేనువుని అడగ్గా కామధేనువు మొదట సంకోచించిన తరువాత మాత్రం సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకుంటుంది. చివరికి బ్రహ్మదేవుడు తన మొదలుపెట్టిన చోటుకే తిరిగి చేరుకుంటాడు. విష్ణువు కూడా ఓడిపోయానని తనకి శివుని యొక్క చివర కనిపించలేదని చెప్తాడు. బ్రహ్మదేవుడు మాత్రం తను చూశానని తనకి ఇద్దరు సాక్షులు కూడా ఉన్నారని శివుడికి చెప్తాడు. అప్పుడు శివుడు మొగలి పువ్వును ప్రశ్నించగా మొగలి పువ్వు అవునని అంటుంది. కామధేనువుని ప్రశ్నించగా తలతో అవును కానీ తోకతో కాదు అని అంటుంది. శివుడు తన దివ్య దృష్టితో జరిగినదంతా గ్రహించి కోపంతో మొదటి సాక్ష్యానికి గాను మొగలి పువ్వును నువ్వు పూజకు పనికిరావు అని శపిస్తాడు. తరువాత కామధేనువుని వైపు తిరిగి తలతో అవునని తోకతో కాదని సమాధానం చెప్పావు కాబట్టి నీకు తలకి ఎవరూ పూజలు చెయ్యరు, నీ తోకకే పూజ చేస్తారు అని శపిస్తాడు. తరువాత Brahma వైపు తిరిగి కోపంతో బ్రహ్మదేవుడు ముఖాన్ని నరుకుతున్న సమయంలో అప్పుడు విష్ణువు Brahma పై జాలితో మన ముగ్గురం త్రిమూర్తులని ఒకరికొకరు భేదం లేదని బ్రహ్మదేవుని విడిచిపెట్టవలసిందిగా కోరుతాడు. అప్పుడు శివుడు శాంతించి Brahma నీకు ఇక భూమి మీద ఎక్కడూ ఆలయాలు ఉండవు అని శపిస్తాడు. దాంతో ఉన్న Brahma పశ్చాత్తాపంతో శివుని క్షమించమని వేడుకోగా కరుణామయుడైన శివుడు బ్రహ్మదేవునికి వరమిస్తాడు. భూమి మీద కేవలం ఒకటి లేదా రెండు ఆలయాలు మాత్రమే నీకు ఉంటాయని, అలాగే ప్రతి ఒక్కరూ బ్రహ్మదేవుణ్ణి తలుచుకుంటారు అని వరమిస్తాడు. తరువాత విష్ణువు వైపు తిరిగి నువ్వు నేను యుద్ధం చేయడం మొదలు పెడితే నన్ను కూడా జయిస్తావు, అలాగే భూలోకంలో నాకన్నా నీకే ఆలయాలు ఎక్కువ ఉంటాయని విష్ణుకి వరమిస్తాడు. అప్పుడు విష్ణువు మానవుల కోసం ఈ అగ్నిస్తంభం ఇక్కడే కొలువై అనుగ్రహించవలసిందిగా శివుణ్ణి కోరగా శివుడు అగ్నిలింగంగా మారి ఆవిర్భవిస్తాడు. ఇప్పుడు మనకి ఆ దర్శనమిస్తున్న అరుణాచలగిరియే ఈ అగ్నిలింగం.